ఆ రాష్ట్రం అయింది. అపాయింటెడ్ డే అంటాం.
హ్మ్.
ఇప్పుడు దీంట్లో ఒక పని చేయొచ్చు.
హ్మ్.
ఇప్పుడు విజయవాడ కార్పొరేషన్ అట్లాగే ఉంది, గుంటూరు కార్పొరేషన్ అట్లాగే ఉంది, మంగళ మున్సిపాలిటీ అట్లాగే ఉంది, తాడేపల్లిది అట్లాగే ఉంది, దుగ్గిరాల అట్లాగే ఉంది.
హ్మ్.
అన్ని అట్లాగే ఉన్నప్పుడు వీటన్నిటి కలపాలంటే ఓ జీవో రావాలి.
హ్మ్.
ఇప్పుడు పాలక మండళ్ళు అవి మా పదవీ కాలం ఉండగా ఎట్లా చేస్తారని వాళ్ళు గొడవకు దిగుతారు, కోర్టులకు వెళ్తారు.
హ్మ్.
కాబట్టి అలా జరగకుండా ఉండటం కోసం అపాయింటెడ్ డే రేపు వచ్చే ఏడాదికి అయిపోతుంది వీటన్నిటి పదవీ కాలం.
హ్మ్. హ్మ్.
వచ్చే ఏడాది కాలం మున్సిపాలిటీలు వీటి అన్నిటికీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఇప్పుడున్న పాలక మండలి పదవీ కాలం అయిపోతుంది కదా, ఆ టైంకి మొత్తాన్ని కలిపి ఒకే నగరము అమరావతి, అది గ్రేటర్ అమరావతి, అమరావతి అంతే అని అన్న పెట్టుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
దాంట్లో ఒరిజినల్ అమరావతిని కూడా కలిపేసుకోవాలి అప్పుడు, అది ఇంకా బెటర్. ఎందుకంటే ఇదొక అమరావతి అదొక అమరావతి అని ఎట్లా చెప్తాం, పక్కనే కదా అమరావతి ఉంది అక్కడ.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మొత్తం దాన్ని కూడా కలిపేసేసి ఒకటే అమరావతి కింద ప్రకటిస్తే బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చేయాల్సిన అవసరం ఉంది.
హ్మ్. ఒక ఒక పంచారామ క్షేత్రం ఒక రాజధాని అవ్వాలేమో.
అది
వాస్తవానికి అది పంచారామ క్షేత్రం కదా!
అవును.
దాన్ని ఇక్కడ తీసుకొస్తారేమో. సార్ కానీ ఒకటి ఆ 29 గ్రామ ప్రజలకు లేదంటే ఆ ప్రాంతంలో ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం జరుగుతుందా? దీంతో జరిగినట్టేనా? కొంతమంది అసంతృప్తితో ఉన్నారు.
ఇది చట్టం అయితే మాత్రం ఖచ్చితంగా న్యాయమే.
హ్మ్.
నగరం మొత్తంగా కనుక తయారైతే మళ్ళీ వాళ్ళకి అన్యాయమని వాళ్ళు ఫీల్ అవుతారు. వాళ్ళ కోరిక ఎట్లుందంటే అక్కడ ఆ 29 గ్రామాలే.
హ్మ్.